ఒక మనిషి జీవితంలో ఎస్పెషల్లీ మన భారతీయులకి, మనందరికీ కూడా ఒక డ్రీమ్ ఏంటి, బిగ్గెస్ట్ డ్రీమ్ ఇల్లు కట్టుకోవడం. ఇది చాలా ముఖ్యమైనది అండ్ అందరికీ కామన్గా ఉండేటువంటి కోరిక, ముఖ్యమైనటువంటి కోరిక, ఖచ్చితంగా తీర్చుకోవాలి అన్న తపన, తాపత్రయం, కమిట్మెంట్ అనేది ఈ ఒక్క విషయంలో మాత్రం అందరికీ ఉంటుంది. ఒక ఓన్ హౌస్ కావాలి అని, ఒక ఓన్ ప్రాపర్టీ కొనాలి అని. అయితే మీరు ఏ వయసులో ఈ ప్రాపర్టీ కొనగలరు, లేదా మీ పిల్లలు ఏ వయసులో ఒక ప్రాపర్టీని లేదు అంటే ఇంటిని అనేది కొనగలరు లేదా కట్టగలరు, అక్యుములేట్ చేసుకోగలరు అనేది ఈ వీడియోలో టాపిక్. ఒక 25 నుంచి 35 ఇయర్స్ లోపలే ఒక ప్రాపర్టీ కొనుక్కోగలరా, లేదు అంటే ఇంకా 40లు 50లు వచ్చిన తర్వాతే కొనుక్కుంటారా అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో డీకోడ్ చేయబోతూ ఉన్నాము. అయితే ఇందాక చెప్పినట్టు, ఇంతకు ముందు కూడా చెప్పినట్టు, ఇది ఒక బేసిక్ ప్రిన్సిపల్స్ రూల్ ఆఫ్ ప్రిన్సిపల్ని ఈరోజు నేను మీకు షేర్ చేయాలి అని అనుకుంటున్నాను. కాబట్టి లేట్ చేయకుండా let's get into the topic. Hello అందరికీ, welcome to astrolord telugu. ఇప్పుడు ఒక ప్రాపర్టీని లేదు అంటే ఒక ఇంటిని మీరైనా నేనైనా ఎవరైనా ఎప్పుడు కొనగలరు, ఏ ఏజ్లో కొనగలరు అనేది అప్రాక్సిమేట్ ఏజ్ ఆఫ్ రేంజ్ ఏదైతే ఉంటుందో ఆ రేంజ్ని మనం ఈరోజు డీకోడ్ చేద్దాం. అయితే ఇది ఏ చార్ట్లో చూడాలి అంటే మన D1 chart, లగ్న చార్ట్ ఏదైతే ఉందో ఆ లగ్న చార్ట్లో 4th house ఏదైతే ఉందో ఈ 4th హౌస్ని చూడాలి. ఈ 4th హౌస్లో కనుక సహజ శుభులు ఎవరైతే శుక్రుడు, Guru, అలాగే బుధుడు, అలాగే రాహు కూడా. సో ఈ 4 ప్లానెట్స్ Guru, శుక్ర, బుధ, రాహులు, వీళ్ళు నలుగురు కనుక 4th హౌస్లో ఉంటే వీళ్ళు ప్రాపర్టీ అక్యుములేషన్ అనేది త్వరగా అవుతుంది. అంటే ఒక ఇంటిని చాలా త్వరగా కట్టుకోగలరు, సరైన వయసులో కట్టుకోగలరు, లేదంటే కొనుక్కోగలరు. అయితే ఈ ఏజ్ ఎప్పుడు అంటే 25 to 30 or 35 years, ఈ 5-10 years of the range ఏదైతే ఉందో ఈ రేంజ్లోనే వాళ్ళు అంటే 25 సంవత్సరాల నుంచి 35 లోపల వాళ్ళు ఒక ఓన్ హౌస్ని కట్టుకోవడం లేదా కొనుక్కోవడం అనేది జరుగుతుంది అనేది విషయం. ఓకే, దానికంటే ముందు మీ 4th హౌస్లో D1 చార్ట్లో మీ 4th హౌస్లో ఏ గ్రహం ఉంది అనేది కామెంట్ చేయండి. సో ఈ ప్రాపర్టీ అక్యుములేషన్ అనేది మీకు అప్రాక్సిమేట్గా ఏ ఏజ్లో వస్తుంది అనేది నేను రిప్లై చేస్తాను. అండ్ మిగిలిన గ్రహాలు ఏవైతే Chandra లేదు అంటే Surya, అలాగే కేతువు, అలాగే మంగళుడు అంటే Mars and Saturn, Shani. So వీళ్ళు కనుక ఉంటే కొద్దిగా ఈ 35 తర్వాత వీళ్ళు ప్రాపర్టీ అనేది అక్యుములేట్ చేసుకునేటువంటి అవకాశం అనేది ఉండొచ్చు కొంతవరకు. ఓకే, అప్పటిదాకా కొంచెం ఎక్కువ ఇబ్బందులు రావడం, లేదు అంటే డిలేస్ రావడం, ఈవెన్ దో మీ దగ్గర అమౌంట్ ఉన్నా సరైన ఇల్లు దొరకపోవడము, లేదు అంటే కట్టుకుందాం అంటే కుదరకపోవడం, ఇవన్నీ ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అప్రాక్సిమేట్గా ఒక 32 నుంచి 35 తరువాత వీళ్ళు ఇల్లు అనేది కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక 35 to 45 years, ఈ 10 years మధ్యలో వీళ్ళు కట్టుకోవడం అనేది జరగడానికి అవకాశం అనేది ఉంటుంది, లేదా కొనుక్కోవడం అనేది ఇల్లు జరగడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మనం ఒక బేసిక్ కైండ్ ఆఫ్ థింగ్ని అప్లికేషన్లో అప్లై చేయొచ్చు. అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇది ఒక ప్రిన్సిపల్, ఇది ఒక రూల్ ఆఫ్ ప్రిన్సిపల్ అయినప్పటికీ ఇది ఎంత వరకు పనిచేస్తుంది అన్న విషయాన్ని కామెంట్ చేస్తే మీరు అర్థమవుతుంది అండ్ అందరికీ కూడా అర్థమవుతుంది. సో అందరికీ కూడా ఒక అవగాహన అయితే వస్తుంది దానికోసం. అండ్ 4th హౌస్లో కనుక ఈవెన్ దో శుభగ్రహాలు ఉన్నప్పటికీ కూడా మీకు మళ్ళీ మెలఫిక్ ఏదైతే మార్సో సాటర్నో ఇలాగ కేతునో లేకపోతే సన్నో డైరెక్ట్ ఆస్పెక్ట్ చేస్తూ ఉన్నప్పుడు, లేదు అంటే నార్మల్గా ఆస్పెక్ట్ చేస్తూ ఉన్నప్పుడు అగైన్ దగ్గర దాకా వచ్చి డిలే అవ్వడం, లేదు అంటే అడ్డంకులు ఎక్కువగా రావడం, ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. అది పూర్తి జాతకం మీద, దశ మీద, వీటి మీద కూడా బేస్ అయి ఉంటుంది. అదొకటి జాగ్రత్తగా చూసుకోవాలి. దాంతో పాటుగా ఇందాక చెప్పినట్టు ఆస్పెక్ట్స్ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆస్పెక్ట్స్ కూడా చూసుకొని అవన్నీ కూడా చూసుకొని దశలు కూడా చూసుకుంటే అప్పుడు అవన్నీ కూడా ఒక లైన్ మీదకి వస్తే అప్పుడు that is the perfect time for you to buy a property. మీరు ఒక ప్రాపర్టీ కొనుక్కోవడానికి కానీ, లేదు అంటే కట్టుకోవడానికి కానీ, లేదా ఇల్లు కట్టుకోవడం లేదా ఇల్లు కొనుక్కోవడం అనేదానికి ఒక మంచి టైం లైన్గా చెప్పచ్చు. సో అది విషయం. ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నా అండ్ డెఫినెట్లీ మీకు హెల్ప్ఫుల్గానే ఉంటుంది, ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం కాబట్టి మనిషి జీవితంలో. సో అది. And thank you so much for watching. Thank you. నమస్తే. జై హింద్.